అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సీఎం సంచలన నిర్ణయం, వారందరికీ సంక్రాంతి కానుక. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లోని అవుట్రేట్గా టీడీపీ కూటమిని సమర్థించారు. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. వారి కోరికలు తీర్చడం మాట పక్కన పెడితే ప్రతి నెల మొదటి తారీఖున జీతాలు రావడం అన్నది కూడా పెద్ద కోరికగా వైసీపీ ప్రభుత్వంలో అయిపోయిందని తెగ బాధపడ్డారు. దాంతో తమ జీతాలు సమయానికి వస్తే చాలు అన్నంతగా వారు ఆలోచించే పరిస్థితి వచ్చేసింది. దాంతో వారు వైసీపీ మీద గుస్సా అయ్యి టీడీపీ కూటమిని మద్దతు ప్రకటించారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతుంది. అయితే ఈ ఏడు నెలల్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉద్యోగులను బాగానే చూసుకుంటున్నారు. వారి కోరికల చిట్టా సంగతి పక్కన పెడితే ప్రతి నెల ఒకటవ తారీఖు జీతాలు వారికి అందేలాగా చూసుకుంటున్నారు. ఇది ఉద్యోగులతో పాటు ప్రభుత్వ పెన్షన్లకు కూడా అలా ఆనందాన్ని కలిగించింది. అయితే ఉద్యోగుల కోరికలు ఇప్పుడు మెల్లగా బయటకు వస్తున్నాయి. తమకు కొత్త పీఆర్ఎస్ వేయాలని, దానికంటే ముందు ఇంటీరియం రిలీఫ్గా కొంత కొంత మొత్తం ప్రకటించాలని వారు కోరుతున్నారు. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా ఆరేడు డిఏలు బకాయిలు ఉండిపోయాయని, వాటిలో కొన్ని అయినా సరే మంజూరు చేయాలని వారు కోరుతున్నారు. ఇప్పుడు ఆ కోరికలను చంద్రబాబు తీరుస్తున్నారు అని అంటున్నారు. ఈ సంక్రాంతి కానుకగా ఒకేసారి రెండు డిఏ బకాయిలను కూడా బాబు ప్రకటించనున్నారు అని అంటున్నారు. దీంతో కొత్త ఏడాదిలో పెద్ద పండగ ముందు ఉద్యోగులకు ఇది బంపర్ ఆఫర్గానే చూస్తున్నారు. అదే సమయంలో అలానే వేతనం సవరణ సంఘం పిఆర్సీ, అలాగే మధ్యంతర వృద్ధి ఐఆర్లపై కూడా చంద్రబాబు ఉద్యోగ వర్గంలో సానుకూలంగా చర్చించే అవకాశం ఉందని తెలుస్తుంది. మంత్రివర్గ సమావేశాల్లో చంద్రబాబు వీటి మీద కీలక నిర్ణయాలు తీసుకుంటారని అంటున్నారు. దాంతో ఉద్యోగ వర్గాల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. మొత్తం మీద చూస్తే పెద్ద వర్గంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కూటమి ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుంటూ వారి నమ్మకాన్ని మరింత పెంచుతోంది అని అంటున్నారు. మరిన్ని latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.